BRS పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు పిలుపు మేరకు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు బాల్కొండ శాసనసభ్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారము ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆనాటి పిసిసి అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే మరి మా ప్రభుత్వం వస్తే ఎకరానికి మరి కేసీఆర్ గారు బిచ్చమేసినట్టు పదివేల రూపాయలు ఇస్తుండ్రు, మరి రెండు పంటలకి ఇస్తుండ్రు, తెలియమంతుడా మూడు పంటలకి ఇవ్వాలని చెప్పేసి మరి ఆ రోజు ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చిర్రో హామీ మేరకు ఇవాళ పోయిన వర్షాకాలం కానీ మరి ఇవాళ మరి వేసంగి కానీ రెండు పంటలకు రైతు భరోసా ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మరి ఇవాళ Kammarpally మండల రైతుల తరఫున BRS పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ సీఎంను అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే మరి వర్షాకాలం ఇవ్వలే, మరి రబీలో మరి నిన్న మొన్న మీటింగ్ పెట్టి క్యాబినెట్ మీటింగ్ పెట్టి మేము రెండు పంటలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామనడము మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రైతాంగాన్ని మరి ఎంత మోసం చేస్తుందో మరి కళ్ళ కట్టినట్టు కనిపిస్తూ ఉన్నది. మరి పోయిన వర్షాకాలంలో మరి మేము ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి మళ్ళా సన్న పంటలకు అని చెప్పేసి ఆ సన్న పంటలకు కూడా ఇవాళ సగం మందికి కూడా బోనస్ ఇవ్వకుండా మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఆనాడు ఎలక్షన్ల హామీలు మీరు పండించిన పంటను ప్రతి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి కొంటామని చెప్పేసి మరి ఏవైతే ప్రగల్భాలు పలికిందో మరి వరంగల్కు మళ్ళా ఏఐసి అధ్యక్షుడు మరి వాళ్ళ రాహుల్ గాంధీ తీసుకొచ్చి వరంగల్ రైతు డిక్లరేషన్ పెట్టిండో మరి వరంగల్ రైతు డిక్లరేషన్ పెట్టింది మరి రైతులు మోసం చేయడం కన్నా అని రాహుల్ గాంధీని అడుగుతూ ఉన్నాం కాంగ్రెస్ మన BRS పార్టీ తరఫున. మరి ఇప్పటికైనా మరి మీరు మీరు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆనాడు ఆ హామీలకు అనుగుణంగా ఇచ్చిన హామీ మేరకు మీరు ఇవాళ మాకు ప్రతి పంటకు ఐదు వందల బోనస్ ఇవ్వాలా, మరి రెండు లక్షల రుణమాఫీ ఎవరికైతే కాలేదో వారందరూ కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలా. మరి పోయిన వానాకాలము ఇప్పుడు వేసంగి పదిహేను వేలు చొప్పున రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి మేము ఇవాళ BRS పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మరి సంవత్సరం అవుతుంది వచ్చి రైతు భరోసా మీద ఉలుకు లేదు పలుకు లేదు. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టనీకి ఇవాళ రైతు భరోసా మీద చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ ఇవాళ రైతాంగం అవసరం ఉన్నది. ఈ ఈ ఎలక్షన్ అయిపోతే మనల్ని మాట్లాడించే మానవుడు కూడా ఉండదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం చేసే నైజాం పార్టీ కాబట్టి అది ఫస్ట్ నుంచి ఉన్నది కాబట్టి ఇప్పటికైనా రైతులు కానీ మేధావులు కానీ మరి ప్రజలంతా ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పదిహేను వేల రైతు భరోసా ఇవ్వాలా, రెండు లక్షల రుణమాఫీ చేయాలా, మరి పండిన పంటలకు ఐదు వందల బోనస్ ఇచ్చే వరకు మరి రైతుల తరఫున BRS పార్టీ ఎప్పుడు పోరాడుతుందని చెప్పి తెలియజేస్తూ మరి ఇవాళ మరి Kammarpally మండలంలోని BRS పార్టీ నాయకులు అన్ని గ్రామాల నుంచి వచ్చి మరి ఇవాళ రైతులకు సంఘీభావంగా ఈ మద్దతు తెలుపుతూ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వకపోతే రానున్న రోజుల్లో మా పార్టీ ఇచ్చే పిలుపు మేరకు కార్యాచరణలో భాగమవుతామని చెప్పేసి ఈ సందర్భ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
జై తెలంగాణ.
మనల్ని మాట్లాడించే మానవుడు కూడా ఉండదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం చేసే నైజాం పార్టీ కాబట్టి, అది ఫస్ట్ నుంచి ఉన్నది కాబట్టి ఇప్పటికైనా రైతులు కానీ మేధావులు కానీ మరి ప్రజలంతా ఆలోచించాల్సిన అవసరం ఉన్నదని చెప్పి, కాకపోతే రానున్న రోజుల్లో మా పార్టీ ఇచ్చే పిలుపు మేరకు కార్యాచరణలో భాగమవుతామని చెప్పేసి ఈ సందర్భ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ అన్న నాయకత్వం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.